మహిళలు యువతలపై జరుగుతున్న డిజిటల్ హింస దాడులను సమాజంలోని ప్రజలు చైతన్యవంతం చేసినప్పుడే అడ్డుకోగలమని ప్రముఖ గైన్కాలజిస్ట్ రాజమండ్రి అప్ స్టేటింగ్ గైన్కాలజీస్ సొసైటీ అధ్యక్షురాలు డాక్టర్ సజ్జా పద్మ పేర్కొన్నారు స్థానిక ఐఎంఏ హాల్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ సజ్జనా పద్మ మాట్లాడుతూ యునైటెడ్ నేషనల్ ఆర్గనైజేషన్ నవంబర్ ఇరవై ఐదు మహిళలపై హింస నిరోధక దినోత్సవాన్ని పురస్కరించుకుని మహిళల బాలికలపై జరుగుతున్న డిజిటల్ దాడులకు వ్యతిరేకంగా నవంబర్ ఇరవై ఐదు నుండి పదహారు రోజుల పాటు చైతన్య కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునిచ్చిందన్నారు డిజిటల్ అబ్యూస్ట్ ఉమెన్ అనే దానికి ఒక కమిటీని ఏర్పరిచింది కమిటీని ఏర్పరిచి ఏంటంటే దాంట్లో ఒక భాగం రాజమండ్రి ఆఫ్ స్ట్రిక్ అండ్ దికలాజికల్ సొసైటీ వారు ఒక భాగం సో మేము కూడా వారితో చేయగలిపి దీన్ని మనం సామాజిక బాధ్యతగా తీసుకుని దాన్ని ఎలిమినేషన్ దిశగా అసలు ఏం చేయాలి ఒకటి ఏంటంటే ముందు అవేర్నెస్ కలిగజేయటం ప్రివెంటివ్ మెజర్స్ ఎక్కువగా బాలికలు కానీ యువతలు కానీ ప్రతి దైనందిక కార్యక్రమాన్ని కొంతమంది పోస్ట్ చేస్తున్నారు వల్ల కూడా ఎక్కువ మంది దీని బారిన పడుతున్నారు సెకండ్ ఏంటంటే బాగా యాక్టివ్గా ఉండే లేడీస్ పొలిటీషియన్సు సినిమా యాక్టర్లు మనం చూస్తూనే ఉన్నాము వారే కాకుండా సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉండే యువతల పట్ల కూడా ఎక్కువగా ఈ డిజిటల్ హిమ్స్ అనేది జరుగుతుంది ఒక ఫ్యామిలీని కానీ ఒక పొలిటీషియన్ కానీ వారు ఇబ్బంది పెట్టదలుచుకుంటే ముఖ్యంగా ఏంటంటే వారి ఇంట్లో స్త్రీల పట్ల ఎక్కువగా విపరీత ధోరణతో సైబర్ బుల్లింగ్ కానీ స్టాకింగ్ కానీ ఇలా చేస్తూ ఉన్నారు ఇవన్నీ మనం గమనిస్తున్నాం ఈ సభ్య సమాజంలో మనం చూడలేని వినలేని కూడా వింటున్నాము సో దీని పట్ల మనం కొంత అవేర్నెస్ తీసుకురావాలి అని చెప్పి మా సొసైటీ వారు నిర్ణయించుకుని ప్రతి స్కూల్లో చాలా స్కూల్స్లో మనం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామన్నమాట ఈ బాలికలకి అసలు వాటిని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి మొదటి అంశము రెండో అంశం ఒకవేళ దాని భారీనే పడితే కనుక ఎలాగ ఎవరికి చెప్పాలి అనే దాని గురించి మూడోది ఏంటంటే సామాజిక బాధ్యతగా ఈ మన మనలాంటి వాళ్ళం మీరు విలేకరుల సోదరులు కానీ గైనకాలజిస్టులు మేము చదువుకున్న వాళ్ళు విద్యావంతులు అందరూ కూడా నడుము కట్టుకుంటే తప్ప ఈ విపరీత ధోరణి అనేది తగ్గదు ఇంకొక ఏతో ఏంటంటే ఇప్పుడు పెద్ద బా ఇది ప్రమాదం వచ్చిపడింది ఏంటంటే డీప్ ఫేక్ పోర్నోగ్రఫీ అంటే మనకి అనుమతి లేకుండా మనం ఏమి చేయకున్నా మనం ఏమి ఇన్వాల్వ్ అవ్వకుండా కూడా ఫోటో కనుక దొరికితే దాన్ని ఏ రకంగా ఉపయోగించుకుంటున్నారు సో అది ఒక విపరీతమైన ధోరణి ఏతో వచ్చింది సో దీన్ని ముందుగానే మనం ఖండించకపోతే విద్యావంతులు ఏ రకంగా అయినా కానీ చైతన్యపరచడం వల్ల కానీ ప్రభుత్వాన్ని కొంచెము మనం పదే పదే అడి అడగటం వల్ల వాళ్ళు కూడా ఏంటంటే యాక్టివ్గా అవుతారు ఇది అయిన తర్వాత ఈ సైబర్ దాడి కానీ సైబర్ స్టాకింగ్ దాడి కానీ పడిన తర్వాత ఈ పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి చాలా జంకుతూ ఉంటారు సో అలాంటి వాళ్ళకి ఏంటంటే మనం వాళ్ళకి ఏం చెయ్యాలి ముందు ముందుగా అడల్ట్స్ చెప్పాలి తర్వాత ఏ నెంబర్లు ఫోన్ చేయాలి అనేది వాళ్ళకి చే ఈ పదహారు రోజుల యాక్టివిటీస్లో అలాగే ఏంటంటే నాలుగోది ఏంటంటే మనం తక్కువగా డిజిటల్ ఇది వాడటం అనేది డిజిటల్ హైజీన్ అంటే ఎంత తక్కువగా డిజిటల్ పరికరాలు వాడితే అంత సేఫ్ అని చెప్పేసి తెలియజేశాము పిల్లలకి సో చాలా యాక్టివ్గా వాళ్ళు పార్టిసిపేట్ చేశారు చాలా సందేహాలు కూడా అడిగారు ఇవన్నీ కూడా మేము ఒక సిక్స్టీన్ డేస్ పాటు చాలా నిర్విరవంగానే చేసాము యాక్చువల్గాను ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది తర్వాత కాకపోతే కొంత చైతన్యం అనేది మేము గమనించామంట వాళ్ళు వాళ్ళందరూ వాళ్ళు డౌట్లు అడగటము పార్టిసిపేట్ చేయటము యాక్టివ్గా ఇవన్నీ కూడా చేయగలిగాము సో ఇవన్నీ మనం మీ మీడియా ద్వారా తెలియజేస్తే కనుక ఇంకా చైతన్యవంతులు అవుతారు అని చెప్పేసి మా ముఖ్య ఉద్దేశం ఇవాళ డిజిటలైజేషన్తో అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నాము చాలా మన జీవితాల్లో ఏంటంటే చాలా మార్పు చాలా వేగంగా వచ్చింది డిజిటలైజేషన్ ద్వారా బట్ నాణానికి ఏంటంటే మరోవైపు ఏంటంటే దానివల్ల విపరీతమైన హింస దాడులు ఎస్పెషల్లీ స్త్రీల పట్ల యువతుల పట్ల బాలికల పట్ల విపరీతమైన ధోరణి పెరిగింది ఎలా అంటే ప్రతి వందలోనూ నలభై మంది ఈ హింసకు గురవుతున్నారు బాలికలైతే కానీ యువతులైతే కానీ స్త్రీలైతే కానీ సో వీళ్ళందరూ ఏంటంటే కనీసం నలభై శాతం గురవుతున్నారు ఒక డెబ్భై శాతం మంది మనం అందరూ విట్నెస్ చేస్తున్నాం కానీ ఏం చేయట్లే చేయలేకపోతున్నాం సో అందువల్ల ఏంటంటే యునైటెడ్ నేషన్స్ ఒక తీర్మానం చేసింది ప్రతి సంవత్సరము ఇరవై ఐదు నవంబర్ ఎలిమినే ఇంటర్నేషనల్ డే ఫర్ ది ఎలిమినేషన్ ఆఫ్ వైలెన్స్ అగైనస్ట్ ఉమెన్ అనేది పాటించడం మొదలుపెట్టింది ఈ హింస నిర్మూలించడానికంటే ఉమెన్ పట్ల బాలికల పట్ల వివక్ష మరియు వాళ్ళ పట్ల ఉన్న వైలెన్సు హింస నిర్మూలన దిశగా ఆ కార్యక్రమం చేపట్టింది తర్వాత ఏంటంటే నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఒక పదహారు రోజులు వేరియస్ ప్రోగ్రామ్స్ చేయటము ప్రోగ్రామ్స్ చేసి డిసెంబర్ టెన్త్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ రైట్స్ డే అన్నమాట ఆ రోజు ప్రతి డిసెంబర్ టెన్త్ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ డే సో ఆ హ్యూమన్ రైట్స్ డే నాడు ఎండ్ అవుతాయి ఈ యాక్టివిజం అంతా కూడాను ఈ సంవత్సరం ఏం చేసిందంటే యునైటెడ్ నేషన్స్ ఈ డిజిటల్ అబ్యూస్ అనే థీములు తీసుకుంది తీసుకున్నప్పుడు ఏంటంటే ప్రపంచం అంతా దాన్ని ఏకీభవించింది యునైటెడ్ నేషన్స్తో మన ఇండియాలో ఏంటంటే ఫెడరేషన్ ఆఫ్ ఆబ్స్టిట్యూషన్స్ అండ్ గైనకాలజిస్ట్ సొసైటీ ఉంది మనకి అంటే నేషన్ వైడ్ సొసైటీ గ్యానకాలజిస్ట్కి